మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ 100కి 100% అమలు చేసినందున రాష్ట్రంలోనూ Darsi నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయడం ఖాయమని ఆ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. Darsi పట్టణంలోని పార్టీ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఇతర నాయకులతో కలిసి ఈరోజు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ బూచేపల్లి కుటుంబం పట్ల ప్రజలు చూపిస్తున్న ఆదరణ మరవలేందని చెప్పుకొచ్చారు.
జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగుండి ప్రతి పథకాన్ని కూడా పేదవాళ్ళకి అందించడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా పేదవాళ్ళకు సహాయం చేసాం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి కరోనా లాంటి విపత్తుల్లో కూడా పేదవాళ్ళకు సహాయం చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తెలిసినవాడు, ప్రతి ఇంటికి ఓదార్పు యాత్రలో కానీ అన్ని విధాలుగా పాదయాత్రలు కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రజలు ఒక్కసారి నమ్మితే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయి. కాబట్టి ఆ రోజు రాజశేఖర్ గారిని ఏ విధంగా కొలుచుకున్నారు, జగన్మోహన్ గారిని అదే విధంగా కొలుచుకొని ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం ముందు నాయకుడు అవసరం. ఇటువంటి నాయకుల్లో మన రాష్ట్రానికి ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని చూసుకుంటూ ఈ Darsi నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ని ఆదరించాలి. జగన్మోహన్ గారిని గెలిపిస్తే సీఎం చేసుకోవాలనుకుంటే దర్శిలో శివని గెలిపిస్తే తప్ప జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నను చూసి మా మీద గౌరవంతో ఎక్కడ పోయినా కూడా నాతో పాటు అడుగులో అడుగు వేసి ప్రతి కార్యకర్త కులాలకి మతాలకి పార్టీలు అతీతంగా, ముఖ్యంగా పల్లెల్లో దళిత వాళ్ళు కానీ బీసీ కాలనీలు కానీ ముఖ్యంగా రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన స్పందన. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోలేము. ఒకసారి పోయినసారి ఎలక్షన్లో మేనిఫెస్టేషన్లో ఇచ్చిన పథకాలని అమలు చేశాము. మళ్ళా ఈ ప్రచారంలో మేనిఫెస్టేషన్లో ఇచ్చేసిన అన్ని పథకాలు అమలుపరిచారు. కాబట్టి జగన్మోహన్ గారి మీద మాట మీద నమ్మకం ఉంది. ఆయన మళ్ళీ కొత్త పథకాలు ఇచ్చినవి కూడా నవరత్నాలు ప్లస్ కూడా అందరికీ సేవ చేసి అందరికీ అందిస్తాడు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ గారు అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014లో చాలా హామీలు ఇచ్చారు. సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి మూడు పార్టీలు ఏకమై అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు మోడీ గారు కానీ.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.